హాయ్ అండి, ఈరోజు వీడియోలో నార్మల్ మిషన్ పైన పైపింగ్ థ్రెడ్ పైపింగ్ అయితే ఎలా వేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం ఇలా పైపింగ్ కోసం అయితే క్లాత్ అయితే తీసుకుంటాం కదా, ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు 1.5 ఇంచ్ వెడల్పుతో ఇలా స్ట్రైట్ క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇది 2 ఫోల్డింగ్స్ పైన ఉంది క్లాత్. ఇలా నాకైతే 2 పీసెస్లు అయితే వచ్చాయి. ఇక్కడ ఫోల్డింగ్ ఒక సైడ్ ఉంటుంది, కోరాస్ ఒక సైడ్ ఉంటాయి. ఇలా కట్ చేస్తే ఇప్పుడు ఫోల్డింగ్ కట్ చేసుకొని ఇక్కడ చూడండి, ఇలా ఇప్పుడు రెండు కట్ చేసాం కదా ఫోల్డింగ్ వైపుకి. ఇప్పుడు రెండు ఇలా ఆపోజిట్ పెట్టి ఒక స్టిచ్ వేయాలి. ఇలాగా ఒకదానిపైన ఒకటి రెండు సమానంగా కట్ చేసాం కదా, అప్పుడు ఆపోజిట్లో పెట్టి ఒక స్టిచ్ వేయాలి. ఇంకొక సైడ్ ఫోల్డింగ్ కూడా చూడండి, ఇలాగా నేనైతే 2 పీసెస్ అయితే కట్ చేశాను. మళ్ళీ ఇంకొక సైడ్ కూడా ఇలానే 2 పీసెస్ ఇలా క్రాస్గా పెట్టి ఒక స్టిచ్ అయితే వేయాలి. ఇలాంటి జాయింటింగ్కి కుట్టు మాత్రం చిన్న కుట్టు ఉండాలండి, లేకుంటే కుట్టు ఇలా పెద్ద కుట్టు పెడితే పికిలినట్టు అయితే కనిపిస్తుంది బయటకి. అందుకోసమని కుట్టు చిన్నదిగా పెట్టి జాయింటింగ్ అయితే చేయాలి. మళ్ళీ ఫస్ట్ ఇంకొకటి కూడా సేమ్ ఫస్ట్ మెథడ్లోనే ఇలా ఆపోజిట్ పెట్టి ఇలా ఒక స్టిచ్ వేయాలి. మనకి నెక్కుకు సరిపడా క్లాత్ తీసుకొని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు అయిపోయింది కదా, ఇలా క్రాస్గా ఉండాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కోరాస్ కూడా ఉంటాయి కదా, ఇలాంటి క్లాత్కి కోరాస్ కూడా లేకుండా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ వేయాలి. ఇలాగా మన హెమ్మింగ్ పట్టీకి హెమ్మింగ్ కూడా చేయం కదా, దీనికి డైరెక్ట్గా లోపలికి ఫోల్డ్ చేసి కుట్టు అయితే వేస్తాం కాబట్టి ఇలాగా పోగులు అనేటివి బయటికి కనబడకుండా ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ వేయాలి. రివర్స్లో ఇంకా జాయింటింగ్ రివర్స్ ఇలా ఉండేటట్టు చూసుకొని లోపల సైడ్కి ఇలాగా ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ వేయాలి. ఇలా ఇలా నేనైతే చెక్ చేసుకున్నానండి, నాకు ఇంకొంచెం క్లాత్ అయితే కావాలి, ఇది సరిపోదు. వీడియో ఫుల్ వరకు చూడండి. నార్మల్ మిషన్ పైన థ్రెడ్ పైపింగ్ ఎలా వేయాలో వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు సమానంగా ఉండేటట్టు కంపల్సరీ ఇప్పుడు 1 ఇంచ్ అంత వెడల్పు కంపల్సరీ ఉండాలి. 1 ఇంచ్ కంటే తక్కువ ఉండకూడదు. మళ్ళీ మనం బ్లౌజ్కి కుట్టిన తర్వాత మన బ్లౌజు అంచులు ఉంటాయి కదా హెమ్మింగ్ పట్టి, అవన్నిటి బయటికి అయితే కనిపిస్తాయి. ఫినిషింగ్ అంతా నీట్గా ఉండదు. ఇలాగా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. 1 ఇంచ్ వెడల్పు కంపల్సరీ ఉండాలి. ఇలా ఇవి జాయింటింగ్ చేసేటప్పుడు పై వైపుకు ఉండేటట్టు చూసుకొని ఇప్పుడు బ్లౌజ్కి జాయింటింగ్ అయితే చేయాలి.
ఇలా హాఫ్ ఇంచ్ అంత ఇలా కింది వైపుకి ఫోల్డ్ చేసి ఫస్ట్ ఇలా రఫ్ ఇవ్వాలి. ఇప్పుడు నేను రివర్స్లో జాయింటింగ్ చేస్తున్నాను చూడండి. కాజా పట్టి నుండి అయితే జాయింటింగ్ చేస్తున్నాను. మన జాయింటింగ్ చేసిన కుట్టు ఇలా పై వైపుకి ఇలా కనబడాలి. ఇలా హాఫ్ ఇంచ్ అంతా ఖర్చు కంపల్సరీ ఉండాలి బ్లౌజ్ది. మన నెక్కు జాయింటింగ్ చేసే పట్టీది కూడా బ్లౌజ్ది కూడా రెండు ఖర్చు సమానంగానే ఉండాలి. ఒక దగ్గర ఎక్కువ తక్కువ తీసుకోకూడదు. మొత్తం కుట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి రివర్స్లో మనం చూసుకోవాలి, రౌండ్గా కుట్టు ఈక్వల్గా వచ్చిందా లేదా, బ్లౌజ్ ఖర్చు ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ తక్కువ అలా కుడితే ఫినిషింగ్ అంతా నీట్గా అయితే రాదు.
ఇలాగా హాఫ్ ఇంచ్ అంత ఖర్చు కంపల్సరీ ఉండాలి. ఇక్కడ నెక్ రౌండ్ తిరిగే దగ్గర ఇలాగా బ్లౌజ్ని తిప్పుతూ ఇలా స్ట్రైట్గా పైన బ్లౌజ్ ఖర్చు మన పైపింగ్ క్లాత్ ఖర్చు రెండు సమానంగా ఉండాలి, ఎక్కువ తక్కువ తీసుకోకూడదు.
ఇలా రౌండ్ దగ్గర ఇలా క్లాత్ని ఇలా తిప్పుతూ చూసుకుంటూ కుట్టాలండి.
ఇలా
స్లోగా అయినా సరే కంపల్సరీ ఖర్చు మాత్రం హాఫ్ ఇంచ్ అంతా కంపల్సరీ ఉండాలి బ్లౌజ్ది,
చివరి వరకు కూడా ఇలానే కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు నాకైతే కొంచెం అయితే ఇంకొంచెం క్లాత్ అయితే కావాలి, పైపింగ్ క్లాత్, అందుకోసం మళ్ళీ కొంచెం యాడ్ చేస్తున్నాను.
అంటే పికిలిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలాగా చూసారా, నాకైతే ఇంకొంచెం క్లాత్ అయితే కావాలి, సరిపోలేదు. ఇలా ఇప్పుడు నేను ఇంకొక కొంచెం క్రాస్ అయితే కట్ చేసుకొని మళ్ళీ దీనికి యాడ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. నేను ఈ పైపింగ్ కుట్టిన తర్వాత ఈ బ్లౌజు ఫినిషింగ్ వీడియో కూడా నా షార్ట్ వీడియోలలో ఉంటుంది, ఒకసారి చూడొచ్చు మీరు. ఇలా దీనికి జాయింటింగ్ అయితే చేశాను. ఇప్పుడు మళ్ళీ మనం ఎక్కడ స్టాప్ చేసామో కుట్టు మళ్ళీ అక్కడ నుండే కొంచెం రఫ్ ఇచ్చి మళ్ళీ ఇలా ఫస్ట్ మెథడ్లోనే ఇలా హాఫ్ ఇంచ్ అంత ఖర్చుతో ఇలా మొత్తం నెక్ మళ్ళీ ఉక్స్ పట్టి వరకు ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ చివర్లోకి వచ్చేసరికి మళ్ళీ కొంచెం ఉక్స్ పట్టి కింది వైపుకి ఇలా హాఫ్ ఇంచ్ అంతా లోపలికి ఫోల్డ్ చేసి ఇలా హాఫ్ ఇంచ్ అంతా లోపలికి ఫోల్డ్ చేసి రఫ్ ఇవ్వాలి. ఇలా ఇప్పుడైతే సారీ అండి, ఇలా జాయింటింగ్ చేసాం కదా పైపింగ్ క్లాత్ వచ్చేసి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ దగ్గర బ్యాక్ నెక్ దగ్గర కొంచెం రౌండ్స్ ఇలా స్ట్రైట్గా ఉండాలి. ఖర్చు ఎక్కువ తక్కువ ఉంటే ఇప్పుడు హాఫ్ ఇంచ్ అంతా ఉండేటట్టు కట్ చేసుకోవాలి. స్ట్రైట్గా కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న టక్స్ పెట్టాలి. ఇక్కడ బ్యాక్ రౌండ్ దగ్గర ఫ్రంట్ నెక్ దగ్గర ఇలా చిన్న చిన్న టక్స్ అయితే పెట్టాలి. ఇలాగా కంపల్సరీ టక్స్ అనేవి పెట్టాలండి, లేకుంటే రౌండ్ అంతా బాగా రాదు పైపింగ్ కదా. మళ్ళీ ఈ గోల్డ్ కలర్ థ్రెడ్ అయితే చాలా స్టిఫ్గా కూడా ఉంటుంది, తొందరగా ఫోల్డ్ అయితే కాదు మనకి. ఇలాగా ఎక్స్ట్రాస్ ఇలా స్ట్రైట్గా సమానంగా ఉండేటట్టు కట్ చేసుకోవాలి. ఇలా కుట్టు దగ్గర దాకా కట్ చేయకూడదు. ఇక్కడ ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ దగ్గర కంపల్సరీ ఇలా టక్స్ అయితే పెట్టాలి. ఇలాగా ఇలా ఇప్పుడు ఈ ఖర్చు ఉంది కదా, ఖర్చు ఎక్కువగా వదిలేస్తే మనకి బ్యాక్ సైడ్ మొత్తం ఖర్చు బయటకే కనిపిస్తుంది. అందుకోసమని ఈ పైపింగ్ క్లాత్ వచ్చేసి 1 ఇంచ్ కంపల్సరీ ఉండాలండి. ఇలా ఇప్పుడు రివర్స్లో ఒకసారి చూడాలి ఖర్చు ఈక్వల్గా వచ్చిందా లేదా కుట్టు అని. కింది సైడ్ కూడా బ్లౌజ్కి కుట్టు హాఫ్ ఇంచ్ కంపల్సరీ ఉందా లేదా అని ఇలా చెక్ చేసుకోవాలి ఒకసారి. మీకు వీడియోలో కనిపించడం లేదు కానీ నేనైతే చూస్తున్నానండి రివర్స్లో ఇలా వేసి. ఇప్పుడు ఇది వచ్చేసి 12 నెంబర్ థ్రెడ్. నా మిషన్ పాదానికి అయితే ఇదే సరిపోతుందండి. చాలా సన్నగా బొటిక్ లెవెల్లో ఫినిషింగ్ అయితే చాలా బాగా వస్తుంది. 12 నెంబర్ థ్రెడ్ ఇది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఫస్ట్ కాజా పట్టి నుండి పట్టి అయితే పైపింగ్ క్లాత్ అయితే జాయింటింగ్ చేసాం కదా ఫస్ట్. ఇప్పుడు ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడైతే కొంచెం హాఫ్ ఇంచ్ అంతా నాకైతే తక్కువగా అనిపించింది, అందుకోసమని నేను మళ్ళీ ఒక స్టిచ్ వేసాను. ఇక్కడ కొంచెం ఇప్పుడు థ్రెడ్ టైట్గా ఉండేటట్టు చిన్న ఒక కుట్టు వేయాలి. ఇలాగ ఇప్పుడు ఎక్స్ట్రా ఉంది కట్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ ఇప్పుడు మనం ఇప్పుడు థ్రెడ్ ఇలా కుట్టు పైన పెట్టేసి ఇలా లోపలికి ఫోల్డ్ చేస్తే మనకి థ్రెడ్ ఎంత ఉంటుందో క్లాత్ కూడా అంతే ఇలా బయటికి కనిపించేటట్టు ఇలా ఇప్పుడు చూడండి. ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ ఇప్పుడు జాయింటింగ్ చేసిన కుట్టు మనకి కనిపిస్తుంది కదా, అదే కుట్టు పైన ఇప్పుడు కింద ఇలా మన చేత్తో ఇలా పట్టుకొని థ్రెడ్ కింది సైడ్కి ఇలా ఫోల్డ్ చేస్తున్నట్టు ఇలా అనాలండి. ఇలా స్ట్రైట్గా ఇలాగా ఇలా మన చేత్తో ఇలా అనడం వలన స్టిఫ్గా సన్నగా అయితే వస్తుంది. క్లాత్ వచ్చేసి స్టిఫ్గా ఉంటుంది కదా, అందుకోసం. ఇప్పుడు తర్వాత వచ్చేసి ఫస్ట్ మళ్ళీ ఇక్కడ మనం గోల్డ్ కలర్ థ్రెడ్ జాయింటింగ్ చేస్తాం కదా, ఆ కుట్టు పైనే థ్రెడ్ ఇలా పట్టుకొని మనకి రైట్ సైడ్ ఫింగర్తో ఇలా పట్టుకొని లెఫ్ట్ సైడ్ చేత్తో ఇలాగ లోపలికి ఫోల్డ్ చేయాలి. థ్రెడ్ వరకే క్లాత్ ఉంచి ఇలా లోపల సైడు క్లాత్ అంతా ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసి కుట్టు వచ్చేసి మనకి పైపింగ్ పక్కనే రావాలి. కుట్టు హాఫ్ ఇంచ్ అంత ఖర్చు అటు ఇటు ఏమి ఉండకూడదు. థ్రెడ్ పైపింగ్ పక్కనే కుట్టు అనేది రావాలి. మళ్ళీ పైపింగ్ మీద కూడా కుట్టు పడొద్దండి. మనకి బ్లౌజ్ మధ్యలో పైపింగ్ మధ్యలో ఇలా రావాలి కుట్టు వచ్చేసి. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
ఇలా తర్వాత ఇలాగా ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలానే మన కింది సైడ్ క్లాత్కి ఇలా ఫోల్డింగ్ చేస్తూ థ్రెడ్ పైపింగ్ అనేది వేయాలండి. చాలా నీట్గా వస్తుంది. బొటిక్ లెవెల్లో ఫినిషింగ్ అయితే చాలా బాగా వస్తుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. చిన్న మిషన్లకైతే 12 నెంబర్ థ్రెడ్ అయితే మనకి మిషన్ పాదంలో బాగా సెట్ అవుతుందండి. కుట్టు కూడా థ్రెడ్ పక్కనే వస్తుంది. ఇలా చూడండి ఒకసారి. ఇలా ఫస్ట్ మన రైట్ సైడ్ హ్యాండ్తో, సారీ అండి, లెఫ్ట్ హ్యాండ్తో ఇలా థ్రెడ్ పట్టుకోవాలి. తర్వాత రైట్ హ్యాండ్తో ఇలా క్లాత్ని కిందికి ఇలా ఫోల్డ్ చేయాలి. ఇలాగా మనకి థ్రెడ్ ఎంత ఉందో పైపింగ్ కూడా అంతే వస్తుంది నీట్గా. ఇక్కడ చూసారా నేను కుట్టింది అయితే ఎలా వచ్చిందో. ఇలా చూడండి ఒకసారి. ఇలా సన్నగా చాలా బాగా వస్తుంది. ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. ఇలా చివరి వరకు కూడా ఇలానే మనకి స్లోగా అయినా సరే పైపింగ్ మాత్రం చాలా నీట్గా వేయాలి. ఇలా ఇక్కడ మీరు వీడియోలో అబ్జర్వ్ చేస్తున్నారు కదా, నా అయితే చిన్న మిషన్ అండి నాదైతే. నేను చిన్న మిషన్ పైనే థ్రెడ్ పైపింగ్ అయితే చేస్తున్నాను. ఇలా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం వలన వీడియో మరింత మందికి అయితే యూజ్ అవుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇలా లెఫ్ట్ హ్యాండ్తో ఇలా ఫస్ట్ అయితే థ్రెడ్ని క్లాత్ని ఇలా ఒక దగ్గర వేసి ఇలా పట్టుకున్న తర్వాత రైట్ హ్యాండ్తో ఇలా క్లాత్ని ఇలా లోపలికి ఇలా ఫోల్డింగ్ చేస్తూ రావాలి. మనకి స్టిఫ్గా క్లాత్ అయితే లోపలికి ఫోల్డ్ అయిపోతుందండి. చాలా ఈజీగా అయితే అయిపోతుంది. మనకి గోల్డ్ కలర్ క్లాత్ కదా, కొంచెం స్టిఫ్గా ఉంటుంది, సన్న క్లాత్ లాగా కాదు కదా, అందుకోసమని ఇలా లోపలికి కంపల్సరీ ఇలా ఫోల్డ్ చేయాలి క్లాత్. ఇక్కడైతే నాకు కొంచెం ఖర్చు ఎక్కువగా ఉంది కాబట్టి నేను కట్ చేస్తున్నాను. Main cloth, piping cloth jointing ఖర్చు. ఇలా చూడండి, ఇక్కడ కూడా వీడియో ఫుల్ వరకు చూడండి. ఫినిషింగ్ కూడా ఎలా వచ్చిందో చూడాలి కదా కంపల్సరీ. ఇలాగా ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ మనకి థ్రెడ్ కుట్టు ఉంది కదా, మనకి క్లాత్ జాయింటింగ్ చేసిన కుట్టు, అదే కుట్టు పైన ఇలా థ్రెడ్ పట్టుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా ఇలా లోపలికి ఫోల్డ్ అయితే చేయాలి. అప్పుడే నీట్గా వస్తుంది. మనకి కావాలనుకుంటే దొడ్డుగా కూడా వేసుకోవచ్చండి, మన ఇష్టం, కస్టమర్ చాయిస్ని బట్టి. థ్రెడ్ పైపింగ్ అయితే ఇంతే వస్తుంది కదా, థ్రెడ్ ఉన్నా కూడా మనం కొంచెం దొడ్డుగా కూడా పైపింగ్ అనేది వేయొచ్చు. ఇలా చివరికి వచ్చేసరికి మనకి అవసరమైనంత ఇలా సైజు చూసుకొని ఎక్స్ట్రా ఉన్న దారి థ్రెడ్ అయితే కట్ చేసుకోవాలి. ఇలా చూసారా సింపుల్గా ఎలా అయిపోయిందో థ్రెడ్ పైపింగ్. ఇలా మనమైతే ఇలా థ్రెడ్ పైపింగ్ ఇలా సింపుల్గా ఈజీగా వేయొచ్చు. డబ్బులు కూడా పైపింగ్ తగ్గట్టు తీసుకోవచ్చు అండి. 50 రూపీస్, 60 రూపీస్, 60 అన్న పైపింగ్ థ్రెడ్ పైపింగ్ కాబట్టి కంపల్సరీ చార్జ్ అయితే చేయాలి. ఇలా చివరికి వచ్చేసరికి ఇలా లోపలికి ఫోల్డ్ చేస్తూ పోగులు క్లాత్ ఇలా రఫ్ ఇవ్వాలి. ఇప్పుడు చూడండి అయిపోయింది ఎలా వచ్చిందో. బొటిక్ స్టైల్లో ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది కదా. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా. నేను ఇదే బ్లౌజ్ పైన పైపింగ్ వేసాను, మళ్ళీ ఇదే బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను. ఇలా చూడండి. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడు దగ్గరకేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా చాలా బాగా వచ్చింది. మీకైతే వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ నాకైతే చాలా బాగా వచ్చిందండి ఫినిషింగ్ అయితే. ఇప్పుడు లోపలి సైడు ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, మనం వన్ సైడ్ ఫోల్డ్ చేసి కుట్టాం కదా క్లాత్ వచ్చేసి లోపలికి ఫోల్డ్ చేసి మళ్ళీ మనకు హెమ్మింగ్ చేసే పని లేకుండా మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేయాలి. స్టిఫ్గా ఉంటుంది మనకి నెక్ దగ్గర రౌండ్ బ్యాక్ సైడ్ రౌండ్ దగ్గర కూడా, బ్యాక్ నెక్ దగ్గర కూడా మనకి ఇలా రౌండ్ తిరిగినప్పుడు చాలా క్లాత్ అయితే ఇలా పైకి వచ్చేసినట్టు అయిపోతుంది. అలా రాకుండా ఉండడం వలన మళ్ళీ ఒక స్టిచ్ వేయాలి. ఇప్పుడు మనకి కింది సైడు ఫోల్డింగ్ చేసిన క్లాత్ ఉంటుంది కదా, వన్ సైడ్ ఫోల్డ్ చేసి కుట్టాం కదా ఇక్కడ, మళ్ళీ అదే కుట్టు పైన ఇలాగా పాదమంతా ఖర్చుతో ఇలా కుట్టుకుంటూ రావాలి చివరి వరకు కూడా. ఇలాగా ఇలా స్టిచ్ వేయడం వలన స్టిఫ్గా ఉంటుందండి, పైపింగ్ చాలా బాగా కనిపిస్తుంది. ఇట్లా క్లాత్ వచ్చేసి ఇట్లా బుంగలు బుంగలు బుంగలుగా లేకుండా ఈ కుట్టు వేయడం వలన చాలా నీట్ ఫినిషింగ్ అయితే కనిపిస్తుంది. ఇలాగా చివరి వరకు కూడా ఇలానే కుడుతూ రావాలి. చూసారా, మనకైతే 15 నిమిషాల్లో థ్రెడ్ పైపింగ్ అయితే చాలా ఈజీగా అయిపోయింది నార్మల్ మిషన్ పైనే. ఇలా నేను ఎక్స్ట్రా క్లాత్ జాయింటింగ్ చేశాను కదా, వన్ సైడ్కు ఫోల్డింగ్ అయితే చేయలేదు. ఇప్పుడు ఇలా రివర్స్లో తిప్పేసుకొని ఇలా లోపలికి ఫోల్డ్ చేసి ఇలా కూడా స్టిచ్ వేయొచ్చు. మన ఇష్టం అండి, మన చాయిస్ అది. ఇది ఇంకొక మెథడ్లో కూడా చూపిస్తున్నాను. వన్ సైడ్ ఫోల్డ్ చేసి మనం ఒకవేళ అర్జెంట్ బ్లౌజ్ ఉన్నప్పుడు అలా కుట్టే టైం లేనప్పుడు ఇలాగ రివర్స్లో బ్లౌజు రివర్స్లో హుక్స్ పట్టి నుండి ఇలా క్లాత్ అయితే ఇలా లోపలికి ఫోల్డ్ చేసి ఇలా డైరెక్ట్గా స్టిచ్ కూడా వేయొచ్చు. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాగా ఇప్పుడు అయిపోయింది. చూసారు కదా చాలా నీట్గా అయితే ఎలా వచ్చిందో. ఇలా చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను.
ఇలా ఈ బ్లౌజ్ అయితే కొంచెం పెద్ద సైజు బ్లౌజేనండి. నడుము లూజ్ వచ్చేసి 42. ఇక్కడ హ్యాండ్ దగ్గర చూసారా ప్లస్ గుర్తు ఎలా వచ్చిందో. ఎంత పెద్ద సైజ్ అయినా సరే మనకి ఇలా స్ట్రైట్గా కుట్టు అనేది రావాలి. హ్యాండ్ దగ్గర ఇలా ప్లస్ గుర్తు కంపల్సరీ రావాలి. అప్పుడే బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది. ఇలాగా
ఎందుకే కొడుతున్నావు నన్ను?
ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి. నాకు కింద అయితే థ్రెడ్ అయితే అయిపోయిందండి, బాబిల్లో థ్రెడ్ అయిపోయింది. ఇక్కడ కొంచెం 1 ఇంచ్ అయితే కుట్టు పడలేదు ఈడ, అందుకోసమని మళ్ళీ నేను కుట్టు వేస్తున్నాను. ఇవన్నీ ఎవరు చూపించారండి, మనకు చిన్న చిన్న మిస్టేక్స్ ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి కూడా. అలా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Video నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా థ్రెడ్ ఏమన్నా ఎక్స్ట్రా ఎక్కువ థ్రెడ్స్ ఏమన్నా ఉంటే ఇలా కట్ చేసుకోవాలండి, నీట్గా ఉంటుంది ఫినిషింగు చివర్లో కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.